పెయింటింగ్స్ గోడల మీద ఇలా చెక్కిన వాళ్ళకి మెచ్చుకోవాలి. సో కంప హరేశ్వర టెంపుల్ అయినా సర్వేశ్వర దేవాలయం అయినా ఒకటేనండి. Thirubuvanam దగ్గర ఇది ఉంది. తిరుగు ఇక్కడే పక్కన ఇంకో దేవాలయం కూడా ఉంది. చూడండి, అద్భుతం. So very good afternoon from Kampahareshwar temple అండి. ఆ కంపహరేశ్వర్ టెంపుల్ని అరుల్మిగు కంపహరేశ్వర్ తిరుకోవిల్ అని అంటారు. నెక్స్ట్ సర్వేశ్వర్ టెంపుల్ అని కూడా అంటారు. సో ఇది ఇంకెవరో కాదండి, మన శివయ్య దేవాలయమేనండి. సో దీని టైమింగ్స్ వచ్చేసి మనకి పన్నెండు గంటల వరకు అయితే ఓపెన్లో ఉండి, ఉదయం ఎనిమిది గంటల నుండి మరి సాయంత్రం నాలుగు నుండి ఎనిమిది గంటల వరకేనండి. ఇది మనకి త్రిభువనం త్రిభువనం దగ్గర ఉంది. నేను త్రిభువనం వచ్చాను, కుంభకోణం నుండి త్రిభువనంకి అయితే వచ్చాను. సో ఈ త్రిభువనం దగ్గర త్రినాథుడు త్రినేత్రుడు మూడు కళ్ళులాగా త్రిభువనం దగ్గరికి అయితే వచ్చాను. సో ఈ దేవాలయం ప్రాంతం అంతా చూపిస్తాను మీకు. దానికైతే ఇదిగోండి కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. దేవాలయం మార్పులు చేర్పులు అన్నీ చేస్తున్నారు. ఇదంతా చోళ్ళు ఆర్కిటెక్చర్ అండి ఇది. సో నేనైతే ఎంట్రన్స్కి వెళ్తాను అన్నమాట. సో ఇదే మనకి కంపహరేశ్వర టెంపుల్. సో కుంభకోణంలో ప్రతి దేవాలయం దగ్గర కూడా మనకి ఎంట్రన్స్లో వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి ఉంటుంది. దాని తర్వాత మనకి దేవుడు అయితే కనిపిస్తాడండి. నాకు తెలిసి ఇంకా ఓపెనింగ్లో ఉందో క్లోజ్ అయిపోయిందో ఏంటో, సిమెంట్ వర్కే జరుగుతుంది మొత్తం. సో అట్లీస్ట్ మీకు ఆకారమైన చూపిస్తాను. సో చూడండి, చాలా బ్యూటిఫుల్. చూడండి, చాలా అద్భుతమైన మొత్తం అన్ని నదులు అన్నీ అక్కడే ఉన్నాయి. సరస్వతీదేవి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, లక్ష్మీదేవి, పార్వతి, సరస్వతీదేవి. చూడండి, బ్యూటిఫుల్ పెయింటింగ్స్ అండి. బా, ఇక్కడ సరస్వతీదేవి. చూడండి, ఈ పెయింటింగ్స్ ఈ గోడల మీద ఇలా చెక్కిన వాళ్ళకి మెచ్చుకోవాలి. సో కంపహరేశ్వర టెంపుల్ అయినా సర్వేశ్వర దేవాలయం అయినా ఒకటేనండి. త్రిభువనం దగ్గర ఇది ఉంది. తిరుగు ఇక్కడే పక్కన ఇంకో దేవాలయం కూడా ఉంది. చూడండి, అద్భుతం. సో ఇక్కడైతే కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. నాకు తెలిసి మోడిఫికేషన్ అన్ని చేస్తున్నారు. మోడిఫికేషన్ అంటే లోపల ఉన్న విగ్రహాలు కాదు, బయట ఉన్న కట్టడిని ఇదంతటిని కూడా మార్పులు చేర్పులు అయితే చేస్తున్నారు. సో ఇక్కడ బ్యూటిఫుల్ చెట్టు, ఆ చెట్టు కింద నాగదేవతలు ఉన్నారు.
సో ఇది మనకి కుంభకోణం బస్ స్టాండ్ దగ్గర నుండి సుమారు మనకి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉందండి. సో దీని తర్వాత నేను ఇంకో దేవాలయం కూడా వెళ్ళాలి. సో ఇదంతా ఆలయం ప్రాంతం ఇదంతా. సో తులతుంగ అనే చోళ డైనాసిటీకి చెందిన రాజు ఈ కంపహరేశ్వర దేవాలయం అయితే కట్టించడం అయితే జరిగింది. సో మరి మరిన్ని భాగాలని మీడియల్ చోళల టైంలో ఇక్కడ ఫోర్ పీసెస్ ఉన్నాయి కదా, మాస్టర్ పీసెస్, అది మీడియల్ చోళల టైంలో అయితే కట్టించడం అయితే జరిగింది. అంటే గోపురం అక్కడ ఒకటి ఉంది మనకి, వేప చెట్టు వచ్చింది అడ్డు. సో ఇదంతా మాడిఫికేషన్ జరిగితే ఇది కూడా మనకి చోళ డైనాసిటీలో the great living of Chola టెంపుల్స్లో ఇది కూడా, ఇది మనకి ఆల్రెడీ నేను శివ శివయ్యని దర్శించుకున్నాను, అక్కడ శివయ్య ఉన్నాడు. సో చాలా పెద్ద టెంపుల్ ఇది మనకి. చోళ గ్రేట్ లివింగ్ ఆఫ్ చోళాస్ అంటే మనకి బృహదీశ్వర్ టెంపుల్కి వెళ్ళాను కదా, బృహదీశ్వర్ టెంపుల్ తంజావూరులో ఉంది. అదొకటి మనకి తంజావూరు వాళ్ళ అది రాజరాజ చోళ కట్టించారు. వాళ్ళ కొడుకు రాజేంద్రన్ చోళ మనకి గంగయ్య గుడి చోళాపురంలో ఇంకొక దేవస్థానం అయితే ఉంది, బ్లూ ప్రింట్. అక్కడికైతే నేను వెళ్తున్నాను, అంటే ఇప్పుడు కాదు, ఈవినింగ్ వెళ్ళాలండి. అది దాదాపు మనకి కుంభకోణం దగ్గర నుండి Thirubuvanam దగ్గర నుండి కుంభకోణం వెళ్ళి కుంభకోణం నుండి చోళాపురంకి వెళ్ళాలంటే ఆల్మోస్ట్ లైక్ సుమారు ఒక యాభై కిలోమీటర్ల దాకా ఉంటుంది. సో నేనైతే టెంపుల్ స్టార్టింగ్ టైంలోనే వెళ్ళిపోతాను. బ్యూటిఫుల్ అండి ఇది మొత్తం. కానీ కట్టడం అంతా అయిపోతే దీన్ని ఇది మీకు సేమ్ మరి దేవస్థానం అంటే మరి అందరూ డివోటీస్ వస్తూనే ఉంటారు తరచూ. మరి వారికి కూడా ఏదో ఒక టైంలో ఇది కట్టించడం అయితే జరగాలి, ఇంప్రూవ్మెంట్స్, దేవస్థానం ఇంప్రూవ్మెంట్స్. ఇది పురాతన చోళ ఆర్కిటెక్చర్లు కాబట్టి మన దేవాలయాలు మనం కాపాడుకోవాలి, మళ్ళీ చక్కదిద్దుకోవాలి. ఇదిగోండి బ్రహ్మదేవుడు, లక్ష్మీదేవి. చూడండి దేవాలయం, మీరు అవన్నీ పట్టించుకోకండి, దేవాలయం అయితే మహోన్నతం అండి. కంపహరేశ్వర్ హిస్టరీ అంటే ఇది మామూలు హిస్టరీ కాదు, శివయ్య దేవాలయం అండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఈరోజు. ఎక్కడ శివాలయం ఇంకా రాలేదనుకున్నాను, దేవుడు నన్ను మెల్లిగా రప్పించేశాడు. సో చాలా ప్రత్యేకమైన దేవాలయం అండి ఇది. కంపహరేశ్వరుడు ఏంటంటే ఒక బ్రహ్మరాక్షసుడు మనకి ఒక రాజుని తరుముతుంటే ఆ భూకంపాన్ని ఆపి తొలగించిన తొలగించిన వ్యక్తి ఎవరో కాదండి, మన పరమశివుడు. అందుకనే ఈ దేవాలయానికి కంపహరేశ్వరు అనే నామకరణం అయితే చేశారు. చాలా అద్భుతం అది. సో నేనైతే దేవాలయం ప్రాంగణం అంతా చూపిస్తాను మీకు. సో ఇదంతా ఇంకా కడుతున్నారు.
సో అందుకేనండి మనకి కంప కంపేశ్వరుడు కంపేశ్వరుడు అని పేరు అట్లానే వచ్చింది. సో ఆ రాజు కూడా ఒక బ్రాహ్మణుని చంపినందుకు నా చిత్రహింసలు అయితే పడుతుంటాడు. రాత్రులు నిద్ర పట్టక ఇది పట్టక ఈ దూతలు దెయ్యాలు ఇవన్నీ కూడా అతను వెంబడించేసి మనశ్శాంతి లేకుండా చేస్తుండేవి. ఆ బ్రహ్మరాక్షసుడు కూడా వదిలిపెట్టేవాడు కాదు. సో అప్పుడు ఆ కర్సు నుండి తొలగించిన శివుడిని కంపహరేశ్వరుడు అనే పేరైతే పెడతారు. సో వాలి అనేది మీకు ఒకటి, వాలి అనేది ప్రత్యేకత ఒకటి ఉందండి, అది చూపిస్తాను మీకు. అంటే వాలి అంటున్నానంటే సర్వ, ఇక్కడ సర్వ అంటే సింహ రూపంలో ఉన్న సర్వ. ఇదిగోండి ఈ ద్వారం వెళ్ళే శివని దర్శించుకుని బయటికి రావాలి. సో ఇక్కడ కూడా మనకి పెరుమాళ్ స్వామి ఉన్నారు. సో మనకి ఆ సింహంలాగా ఉంటుందండి, part partly lion partly bird. అది మనకి సుమారు ఎనిమిది కాళ్ళు అయితే ఉంటాయి. సో హిందీ మైథాలజీ ప్రకారంగా చాలా పవర్ఫుల్ బీస్ట్ అండి తను. సో పవర్ఫుల్ బీస్ట్ ఒకే జంపుతో ఒక వ్యాలీని మా వ్యాలీని దాటే అంత సామర్థ్యం కలిగిన బీస్ట్. సో తన పేరే సర్బ. సో అంత ప పవర్ఫుల్ బీస్ట్ కాబట్టి మనం సర్వేశ్వరర్ టెంపుల్ అని కూడా అంటాము. సో అంత ప్రత్యేకత అయితే ఆ దేవుడు ఇదిగోండి సేమ్ ఈ రూపంలో ఉంటుంది. లోపల ఉంది, నేను చూపిస్తాను మీకు. So powerful than lion, powerful than elephant, one of the most elegant క్రీచర్స్లో తను ఒకటి. అంటే చాలా హొయసల ఆర్కిటెక్చర్లో కూడా మీకు చూపించాను కదా చూపించాను కదా అక్కడ హొయసల యాంబ్లంలో ఉన్నది తన్నే సర్బ అంటారండి. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా, ఇదే సర్బ కనిపించింది కదా. చాలా పవర్ఫుల్ యానిమల్. చూడండి, చాలా బ్యూటిఫుల్ పెయింటింగ్స్ చూడండి, చాలా బ్యూటిఫుల్. అదిగోండి నరసింహస్వామి, చాలా రోజుల తర్వాత చూసాను నరసింహస్వామిని. ఇదిగోండి ఇక్కడ మీకు చెప్పాను కదా పవర్ఫుల్ బీస్ట్ సర్బ, దీన్నే సర్వేశ్వర దేవాలయం అని ఈ బీస్ట్తో కూడా మనం పిలుస్తుంటారు. చాలా బాగా అయితే చెక్కారండి అది.
సో కట్టడైతే జరుగుతుంది. సో కట్టిన తర్వాత అయితే నాకు తెలిసి మీరు ఎవరైనా వచ్చేటప్పటికి ఇది ఆల్రెడీ పరిపూర్ణంగా కట్టడం అయితే జరుగుతుంది. సో అప్పుడు చూస్తాను. బ్యూటిఫుల్, చక్కగా అందమైన గోవులు కూడా అక్కడ ఉన్నాయి. సో లోపలికి వెళ్ళి శివయ్యని అయితే, శివయ్య అంటే కంపేశ కంప హరేశ్వరర్ అని, మరి నేను కంప హరే హరేశ్వరి అంటే మనకి దుర్గా మాత అండి. సో ఆ రెండు విగ్రహాలు అయితే అద్భుతం. ఈ రెండులో ఈ ఈ దేవాలయంలో ప్రత్యేకమైన ఆ రెండు. దాంతోపాటు మనకి చెప్పాను కదా బీస్ట్, సర్వేశ్వరరు, మూడు అనేది చాలా ప్రత్యేకమైన ఈ దేవాలయంలో. సో డెఫినెట్గా మస్ట్ అండ్ ఇది one of the historical places అండి. మనకి చోళ డైనాసిటీకి చెందిన దేవాలయాన్ని కూడా హిస్టరీకి సంబంధించినవి అని. కాకపోతే ఏంటంటే మనకి ఇక్కడ దేవాలయం అనేది ఇప్పుడు ప్రజెంట్ కట్టడం అవుతూ జరుగుతుంది కాబట్టి సో మనకి ఇంకా మీకు ఆ రినోవేషన్స్ అన్నీ కనిపిస్తున్నాయి. చోళ డైనాసిటీ అంటే మనకి బృహదీశ్వర టెంపుల్ తంజావూరు దగ్గర చూసాం కదా అది. ఇప్పుడు ఇక్కడ నుండి నేను గంగయ్యకొండ చోళపురంలో ఉన్న ఆ రాజేంద్రన్న చోళ కట్టించిన టెంపుల్కి అయితే వెళ్తాను. వెళ్ళి ఆ దేవస్థానం కూడా మీకు చూపిస్తాను. సో బ్యూటిఫుల్ అండి, must visit, hundred percent recommended. ఓం నమః శివాయ్, టేక్ కేర్.